అమ్మ, ఇక నెక్స్ట్ నువ్వు అందరి గురించి చాలా బాగా చెప్పావు. పిల్లలు బాగున్నారు, అందరూ చక్కగా ఉన్నారు, అదంతా కూడా. మరి నువ్వు ఒక ఇంటి కోడలుగా ఉండేదానివి నువ్వు కూడా.
హ్మ్.
అలాగే నీకు కోడళ్ళు వచ్చారు, మాకు అల్లుళ్ళు వచ్చారు.
<chuckles> హ్మ్.
నువ్వు కోడలుగా ఉన్నప్పుడు ఎలా ఉంది, నీకు కోడళ్ళు వచ్చిన తర్వాత కోడళ్ళతో నీ యొక్క సాంగత్యం ఎలా ఉంది, నీ అత్తగారితో ఎలా ఉంది, నీ కోడళ్ళతో ఎలా ఉంది?
అయితే ఒక విషయం ఏంటంటే, నేను కోడలుగా ఉన్నప్పుడు పరిస్థితులు వేరు.
ఆ, ఆ, ఉమ్,
తెలిసిందా? ఇప్పుడు కోడళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు పరిస్థితులు వేరు. ఆ పరిస్థితులు ఏమవుతుందంటే, వాళ్ళందరూ అడ్జస్ట్ అవుతూ ఉంటారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అడ్జస్ట్‌మెంట్ నేను అడ్జస్ట్ అవుతూ ఉంటాను.
ఉమ్.
అలా ఉన్నప్పుడు అది అందంగానే ఉంటుంది, సుఖంగానే వెళ్తుంది.
అందంగా ఉంటుంది. వావ్!
ఆ!
చాలా బాగా చెప్పావు. సో అప్పుడు ఆనందంగానే ఉంటుంది.
అంటే ఆ! అది అది ఆ వాతావరణం తీరు అనుకున్నాను.
ఆ, ఆ,
అది పెద్దలు దగ్గర ఉండవలసిన నా టైం అనుకున్నాను.
ఆ,
అనుకుని అది కూడా ఆనందంగానే.
ఆ,
ఆ! ఇగో నేను కన్న బిడ్డలు నన్ను సుఖపెట్టలేదు కానీ, వరలక్ష్మి నీ వల్ల నేను సుఖపడ్డాను మీ బామ్మ అంది.
ఆ, ఆ. అని మా నాన్నమ్మ ఉంది.
<chuckles> మీ నాన్నమ్మ.
ఓ, ఆ.
ఆ!
ఇక్కడ కూడా నేను ఒకసారి విన్నాను, నువ్వు నాతో పాటు వాకింగ్ వచ్చినప్పుడు మన ఈయన ఎవరు సి నారాయణ రెడ్డి గారు తోటి నువ్వు చెప్తున్నావు, నేను విన్నాను అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ మీ ఇప్పుడు ఎవరున్నారంటే, అది వాడి గొప్పతనం కాదండి, మా కోడలు గొప్పతనం, అందుకని నేను ఉన్నానన్నావు.
హ్మ్.
ఆయన ఆశ్చర్యపోయాడు ఒకసారి చూసి, నారాయణ రెడ్డి గారు, బా చాలా బాగా చెప్పారండి, కొడుకు గొప్పతనం ఏముందండి, కోడలు గొప్పతనం నేను ఆయన దగ్గర మీరు ఉన్నారండి అంటే, అప్పుడు మేము కూడా అదే చెప్పాం, మా అమ్మ మాతో ఉందని మేము ఎప్పుడూ అనమండి, మా అమ్మ దగ్గర మేము ఉన్నామనే చెప్తాం మేము అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ! అదే.
బాగుందయా ఇలాంటి సంసారం ఉంటే.
<chuckles> ఇంట్లో ఒక ఒక గంట ఉంటావు, 2 గంటలు ఉంటావు. నీ పని నువ్వు చేసుకెళ్ళిపోతావు.
అంతే అంతే కదా.
మరి అక్కడ ఉండేదెవరు? నీ భార్య ఉంటుంది. నాకు తిండి విషయమైనా, నాకు పడక విషయమైనా, నాకు బట్ట విషయమైనా, ఏ విషయమైనా చూసేది తనే కదా!
అవును అవును అవును.
ఆ! ఈ చీర బాగుంటుందండి, ఈ చీర బాగుంటుందండి, ఇది మీకు కొట్టాలంటే కొని పట్టుకొచ్చిన చీరలు కూడా ఉన్నాయి నాకు.
అవును.
అంచేత అలాంటివన్నీ చేసేది ఎవరంటే, ఆ కోడలు ఉత్తమురాలైనట్టయితే ఆ ఇంట్లో 10 రోజులు భోజనం చేయొచ్చు, ఆనందంగా ఉండొచ్చు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.